మేడం, ఇప్పుడు పింపుల్స్ ఉన్న వాళ్ళు dairy products తీసుకోవచ్చా, తీసుకోకూడదా? కొంతమందికి పింపుల్స్ ఎక్కువ వస్తున్నాయి అంటుంటారు.
dairy products అంటే it is a wide range అండి. Say for example milk dairy ప్రోడక్టే అవుతుంది, butter milk, curd, yogurt, cheese, ghee, paneer ఇవన్నీ కూడా they come under dairy issues అండి.
curd.
కానీ ప్రతిదీ definitely you don't need to avoid, because for example milk milk is one of the most cause cause of increasing acne. అలాని ప్రతి ఒక్కరికి మిల్క్ అగ్రవేట్ చేస్తుంది యాక్ని అని కూడా చెప్పను.
ఓకే.
Some people have the tendency, milk ఎక్కువ తీసుకున్నప్పుడు they will definitely have more pimples problem. దీంట్లో ఎందుకంటే ఇన్సులిన్ గ్రోత్ ఫ్యాక్టర్ అంటే ఈ మిల్క్లో వాళ్ళకి ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవ్వడానికి they give hormones, and also milk contains insulin growth factor అండి. సో దీనివల్ల again your androgen protection, your sebum production అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
అండ్ ఈ concentration particularly low fat milk and slim milk అని మనకు దొరుకుతున్నాయి ఇప్పుడు, వాటిలో వీటి కాన్సన్ట్రేషన్ ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఇంకా యాక్నే టెండెన్సీ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. And coming to yogurt, butter milk and curd, దీంట్లో ఏంటంటే మనకు గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. So they will have improve our gut health.
okay.
So దానివల్ల యాక్నీ టెండెన్సీ ఇంక్రీజ్ అవ్వడం అనేది అవ్వదు. So you can definitely సేఫ్గా ఇది మనం కన్జ్యూమ్ చేసుకోవచ్చు, అంత ప్రాబ్లం ఏమీ ఉండదు.
okay.
అలాని ఓవర్డోసింగ్ ఏం మనం కర్డ్ అలాంటివి ఏమి ఎక్కువ తీసుకోం కాబట్టి not an issue.
ఓకే. అంటే మితంగా తీసుకుంటే బెటర్ అంటారు ఏదైనా.
డెఫినెట్లీ బటర్ మిల్క్ ఇవన్నీ డెఫినెట్లీ ఓకే. అదే coming to paneer, ghee and also ఇది మోడరేషన్లో, అంటే ఓవర్ క్వాంటిటీ తీసుకుంటే డెఫినెట్లీ అవి కూడా యాక్నీ వస్తుంది. మోడరేషన్లో you can include in your diet, because ఇవి good source of protein. Particularly paneer ఏంటంటే it's a good source of protein. So దాన్ని వెజిటేరియన్స్ డైట్లోంచి కంప్లీట్గా తీసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం is not.
okay.
మోడరేషన్లో definitely paneer can be included in diet of acne patients. Ghee because amino acids, amount of fat అనేది కావాలి, which are even omega fatty acids అలాంటివి ఉంటాయి. సో మోడరేషన్లో డెఫినెట్లీ చీజ్ తీసుకోవచ్చు. అదే కమింగ్ టు చీజ్, మళ్ళీ డెఫినెట్లీ ఇది ఇంక్రీజ్ చేస్తుంది టెండెన్సీ యాక్ని. సో దీన్ని కూడా డెఫినెట్లీ కంట్రోల్లో పెట్టారు. సో కంప్లీట్గా ఒక పేషెంట్ కౌన్సిలింగ్లో బ్లాంకెట్గా అంత dairy ఆపేసేయండి అంటే పాపం definitely it is not right. So వాళ్ళకి ఒక ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్, దేనికి అవుతుంది, మీకు అనిపిస్తుంది, ఇది ఇంక్లూడ్ చేసుకోండి, దీన్ని మోడరేషన్ చేసుకోండి అని మనం ప్రాపర్గా కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళకి డిఫికల్టీ లేకుండా మనం డెఫినెట్లీ వాళ్ళకి ప్రాపర్గా dairy products మనం ఎంతవరకు వాడచ్చు అనేది చెప్పచ్చు.
okay.